How long you been here?
ఇది వన్ ఆఫ్ the condition అండి. ఇది ఫెమిలియల్ ఫేటల్ ఇన్సోమ్నియా అంటారన్నమాట. ఇది ఒక కైండ్ ఆఫ్ ప్రయాన్స్ డిసీజ్. ఏంటిది అంటే ఒక కైండ్ ఆఫ్ ప్రోటీన్ ఒకటి లోపల బ్రెయిన్లోని అక్యూములేట్ అయిపోతుంది. అది థాలమస్ అనే స్ట్రక్చర్ ఉంటుందన్నమాట. అదే నిద్రకి హెల్ప్ చేస్తుంది బ్రెయిన్లో. సో అదే ఫంక్షన్ అవ్వలేదు, ఇంకా అది ఫుల్గా పోయింది అన్నప్పుడు ఏమవుతుంది, మనం ఎంత స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా బ్రెయిన్ ఫంక్షన్ లేదు. ఒక బ్రెయినే లేనప్పుడు అక్కడ ఆ పార్ట్ ఇంకా ఏమి ఇచ్చినా కూడా వాళ్ళకి నిద్ర రాదన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే కంటిన్యూస్గా కాగ్నేటివ్ డిసార్డరు, వాళ్ళకు ఇంకా ఏమి కాన్సన్ట్రేట్ చేయలేరు కంటిన్యూస్గా. And it is hundred percent fatal. కొన్ని రోజులు కోమాకి వెళ్ళిపోవచ్చు, దాని తర్వాత ఇంకా చనిపోవచ్చు కూడా. ఇది ఈవెన్ జెనెటిక్ మ్యూటేషన్ వల్ల ఫ్యామిలీస్ కూడా పాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఒకసారి ఇవాల్యుయేట్ చేసుకోండి. This is a one kind of prions disease అండి. క్యూర్ లేదు.